కామన్ పర్సన్‌కి వేరుగా ఏమన్నా అట్లా?
ఆ! అట్లా ఉంటది కదా ఫస్ట్.
హ్మ్.
క్రౌడ్ క్రౌడ్ ఎట్లా ఉంది? అప్పటికి ఇప్పటికి క్రౌడ్ పెరిగిందా ఎట్లా?
ఆ! చాలా క్రౌడ్ పెరిగింది. ఫేమస్ అయింది.
Okay, thank you.
హ్మ్. ఎ ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు?
అంత నార్మలే ఉంది. మేము సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ అయింది.
అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా అనిపించిందా ఇక్కడ?
చాలా తేడా ఉంది.
ఏం తేడా అనిపించింది?
అంటే అందరికి సంలాయించడం మంచిగా ఉంది.
ఆ! క్రౌడ్. సో, పోలీస్ సిబ్బంది
ఏం లేదు ఏం లేదు, అంత మంచిగానే ఉంది దర్శనం.
అంత ఫ్రెండ్లీగా ఉండేనా? సో, తొన్ ఎంత ఎంత సేపట్లో అయింది మీ దర్శనం?
అర్ధ గంటవి కాలే, ఒక పది నిమిషాలు అయ్యింది అంతే.
అర్ధగంట. ఓకే. సో
మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడికి? చిన్నప్పటి నుంచి వస్తున్నారు.
చిన్నప్పటి నుంచి వస్తాం.
ఎట్లా ఉంది అప్పటికి ఇప్పటికి ఏం తేడా గమనించారు?
మంచిగా ఉంది, చాలా మంచిగా ఉంది.
సో పొద్దున్న నుంచి ఇప్పటిదాకా బోనం ఎట్లా చేశారు ఒక మాట చెప్పండి మీరు.
మంచిగానే చేసినాం. ఐదు గంటలకు లేచి
ఏ ఏం సమర్పించారు అమ్మగారికి?
పరమాన్నం.
పరమాన్నం సమర్పించారు.
ఒకసారి మార్నింగ్ నుంచి ఒకసారి చెప్పండి, బోనం ఎట్లా చేశారు, ఏంది తరీకా?
అంటే ఐదు గంటలకు లేచినాం, అంతా ఇంట్లో పని చేసుకొని ఇది చేయాలి, ఈ టైం వరకు అయ్యింది మొత్తం.
Thank you.
Thank
Thank.
ఎట్లా అప్పటికి ఇప్పటికి ఏం తేడా ఉంది ఇక్కడ, ఏం గమనించారు?
ఏం గమనించామంటే temple as powerful as it is, కానీ రష్ అయితే ఎవ్రీ ఇయర్ పెరుగుతుంది.
సో మార్నింగ్ నుంచి మీరు ఏం చేశారు, మీరు బోనం కోసం ఎంత కష్టపడ్డారు ఏంటి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి ప్లీజ్.
బోనంలో different different type of food పెడతారు, లైక్ ఆకుకూర, అన్నం, పరమాన్నం, స్వీట్ అవన్నీ. సో అన్నిటికీ ఫ్యామిలీ అందరు ప్రిపేర్ చేస్తుండే అందరు కలిసి. సో ఇప్పుడు బోనం ప్రిపేర్ చేసుకొని టెంపుల్కి వచ్చినాం.
సో లాల్ దర్వాజా అమ్మవారి గురించి ఒక మాటలు చెప్పాలంటే మీరేం చెప్తారు?
ఆ, మీరు మంచిగా ప్రే చేస్తే కంపల్సరీ అయిపోతుంది.
Thank you.
Yeah.
Many years, almost twenty years.
So, అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా అనిపించిందా?
లేదు లేదు, తేడా ఏమీ లేదు. బట్ కొంచెం పబ్లిక్ ఉంది. విఐపి దర్శనం లేకుండా it's better అనిపిస్తుంది. Because Bonalu ఉన్నారు కదా, బోనాలు అమ్మాయిలు ఉంటారు. సో కొంచెం స్టఫ్ అక్కడ చాలా ఎక్కువ ఉంది.
Okay.
Rest of everything is good.
So, అంటే ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు మీరు?
ఫస్ట్ టైం వచ్చాము ఈ- ఈరోజు.
ఫస్ట్ టైమ్ వచ్చారా? ఎలా అనిపించింది ఫస్ట్ టైమ్ ఎక్స్‌పీరియన్స్?
చాలా మంచిగా అనిపించింది. వేడుకలు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
Wanaparthy district.
అ అంత దూరం నుంచి. అంటే స్పెషల్‌గా ఈరోజు ఇక్కడికే వచ్చారు.
Yes sir, yes sir.
Okay.
Bonalu special అని చెప్పి వచ్చాం సార్.
హుహు. సో, అరేంజ్‌మెంట్స్ ఎలా అనిపించాయి మీకు?
చాలా మంచిగా ఉన్నాయి సార్ అన్ని. వాటర్ వాటర్ ఫెసిలిటీ ఆల్
హ్మ్. అన్నీ ఆహ్, లైన్‌లో ఏమైనా ఇబ్బంది కానీ అంతా ఓకేనా?
okay. లేదు సార్, అంత ఓకే.
సరే, ఎట్లా ఉంది?
It's like ఏది అనుకున్నా అది జరుగుతుంది. ఆల్ ఫుల్ఫిల్ అయిన విషెస్ అని చెప్పేసి చెప్పొచ్చు.
సో మార్నింగ్ నుంచి ఇప్పటిదాకా బోనం ఎట్లా చేస్తారు ఒక మాటలో చెప్పండి.
లైక్ అమ్మవారికి అన్నము, ఆ, ఆ, పచ్చి పులుసు, బెల్లం అన్నం, కాయకూర అన్నీ వండి లైక్ బోనంని డెకరేట్ చేసి దాంట్లో పెడతాం అన్నమాట.
ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు ఇక్కడికి మీరు?
మాది ప్రాపర్ ఇక్కడనే, మేము పాస్ట్ సెవెంటీ ఇయర్స్ నుంచి ఓల్డ్ సిటీలోనే ఉంటాము.
సో ఎట్లా ఉంది చిన్నప్పటికి ఇప్పటికి ఏం తేడా ఉంది ఇక్కడ, ఏం గమనించారు?
Like I can say openly, like Old City is completely meant for Old City Bonalu celebrations. It's like awesome. I request all people to come to Old City during the Ashada Masam time to enjoy the view.
Thank you.
Years నుంచి వస్తున్నారు మీరు?
మేము ఇక్కడనే పుట్టి పెరిగినాం.
అవునా? సో అప్పటికి ఇప్పటికి
అంటే మా ఇయర్ మేము ఎంత ఉంటుంది, ఫార్టీ ఇయర్స్.
ఓకే, అంటే ఆ అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా అనిపించింది?
ఈజీగా వదులుతున్నారు కదా, పోలీసు వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈజీగా పోయొచ్చు.
బందోబస్తు అంతా ఎలా ఉంది?
బాగుంది,
అంతా ఓకేనా? ఏమైనా అసౌకర్యంగా?
ఏం లేదు, మేమైతే మంచిగా పోయొచ్చినాం.
ఓకే,
చాలా సంతోషంగా ఉందండి.
ఎన్ని ఇయర్స్ నుంచి ఎత్తుకుంటున్నారు బోనం?
టెన్ ఇయర్స్ అవుతుందండి.
ఓకే, సో ఇక్కడనే ఉంటారా?
ఆ, ఇక్కడే ఉంటాను.
సో అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా అనిపించిందా మీకు?
ఆ, చాలా ఇంప్రూవ్ అయిందండి. చాలా మంది వస్తున్నారు, చాలా మందికి తెలుస్తుంది.
ఓకే,
మీరు ఎప్పుడు వస్తూ ఉంటారు కదా, మరి అప్పటికి ఇప్పటికి ఏం తేడా ఉంది ఇక్కడ?
ఆ, మేము ప్రతిసారి ఈసారి కొంచెం వన్ ఒక టెన్ డేస్ బిఫోర్ నుంచి, త్రీ డేస్ నుంచే బోనాలు స్టార్ట్ అయినాయి.
సో మీరు మీరు ఎత్తుకోలేదు ఈసారి బోనాలు?
సరే, మరి ఎలా?
మా మమ్మీ ఎత్తుకుంది.
ఓకే, అంటే ఆ, ఎప్పుడు ఎత్తలేదా బోనం?
ఉమ్. ఆ, ఎత్తుకున్నా.
ఓకే, సో అప్పుడు ఎలా అనిపించింది మీకు?
ఉమ్. అప్పుడు చాలా బాగుంది.
చాలా శుభాకాంక్షలు అందరికీ. ఆ, ఎత్తుకున్నప్పుడల్లా చాలా బాగుంటుంది.
సో
ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు మీరు?
ఆ, ఇక్కడనే ఉంటాం.
ఇక్కడనే ఉంటారా? సో అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా?
మ్యాక్సిమం ట్వంటీ ఫోర్ ఇయర్స్ అయ్యింది. ఆ.
ఓకే, అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా ఉందా?
కొంచెం సెక్యూరిటీ పర్పస్ మంచిగా ప్రొవైడ్ చేసిర్రు వాళ్ళు. ఆ, అంతే.
క్రౌడ్ క్రౌడ్ ఎలా ఉంది అప్పటికి ఇప్పటికి?
క్రౌడా? ఓకే, బెటరే క్రౌడ్.
సో ఇక్కడ మన లాల్ దర్వాజా అంటే ఏం గుర్తుకొస్తుంది మెయిన్గా అమ్మవారు కాకుండా ఇక్కడ సెలబ్రేషన్స్లో?
సెలబ్రేషన్ బోనాలే. ఆ, బోనాలే హైలైట్ ఇక్కడ. లాల్ దర్వాజా అంటే ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ఇక్కడికి వస్తారు చూడనీకి, అంత మంచిగా అవుతుంది ఇక్కడ బోనాలు. ఆ.
Okay, thank you.
First టైమా?
లేదు లేదు, చిన్నప్పటి నుంచి చేస్తాను.
చిన్నప్పటి నుంచి బోనాలు ఎత్తుకుంటున్నారా?
హ్మ్.
సో అంటే ఆ, ఎక్కడ ఉంటారు మీరు? ఇక్కడేనా?
ఇక్కడే also.
So అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా అనిపించిందా మీకు?
Arrangements better every year, every year better ఉంటుంది.
um.
ఎవ్రీ ఇయర్ ఎక్కువ మంది వస్తారు.
ఉమ్.
ఇక్కడ నుంచి ఇక్కడ ఉండకపోయినా వేరే దగ్గర నుంచి వస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో
ఎవ్రీ ఇయర్ ఇక్కడ ఎట్లా ఉంది క్రౌడ్, ఎలా ఉంటుంది ఇక్కడ ఎవ్రీ ఇయర్?
క్రౌడ్ అంతే ఉంటుంది, పెరుగుతూనే ఉంటుంది.
సో
సో అమ్ ఉమ్. అమ్మవారికి ఏం సమర్పిస్తున్నారు?
అమ్మవారికి
సో ఈ వీడియో చూసే వాళ్ళకి ఏం చెప్తారమ్మా మీరు?
బోనం బోనం I don't know.
Thank
so మీకు చెప్పండి సార్, మీకు ఎట్లా ఉంది ఇక్కడ ఎక్స్పీరియన్స్, ఎలా అనిపించింది?
బో
ఇక్కడ నూట ముప్పై వన్ థర్టీ ఇయర్స్ నుంచి బోనాలు నడుస్తున్నాయి.
ఓకే.
ఇక్కడ మేము పుట్టి పెరిగింది ఇక్కడే చిత్రనాకలో. మేము నూట నూట ముప్పై ఏళ్ళ నుంచి ఇది నడుస్తుంది. ఒక ఇరవై ఏళ్ళ నుంచి అయితే నేను యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నాము. ఇక్కడ ఫుల్ క్రౌడ్ ఉంటుంది. ఈరోజు బోనం జరుగుతుంది. బోనాల తర్వాత మళ్ళీ పోతురాజుల విన్యాసాలు ఉంటాయి. మళ్ళీ రేపు మెయిన్ ఆలయ పోతురాజు ఉంటాడు. రేపు మండే ఆలయ.
సో మీరు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నుంచి అని చెప్తున్నారు కదా, అప్పటికి ఇప్పటికి ఏం తేడా ఉంది టెంపుల్లో కానీ, క్రౌడ్లో కానీ, భక్తుల్లో కానీ?
అవును, టెంపుల్లో భక్తుల్లో అంటే కొంచెం క్రౌడ్ పెరుగుతుంది ఆబ్వియస్గా. ఇయర్ ఇయర్కి క్రౌడ్ పెరిగింది ఒకటి. ఇంకొకటి ఏంటి అంటే కార్యకర్తలు కూడా కొంచెం యాక్టివ్గా వర్క్ చేస్తున్నారు.
అంటే ఇంతకంటే ఇంకా చాలా మంచిగా జరుగుతాయి ప్రతి సంవత్సరము. అమ్మవారి దయ వల్ల చాలా అందరికీ చాలా మంచి జరుగుతుంది.
ఆ! ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు?
మేము చిన్నప్పటి నుంచి మాది ఇక్కడనే, మేము పుట్టి పెరిగింది మొత్తం ఇక్కడనే, ఓల్డ్ సిటీలోనే,
ఓకే.
సిటీ.
లాల్ దర్వాజానే మేము ఉండేది, గుడి వెనక సైడే. మేము ప్రతి సంవత్సరము బోనాలు చేస్తాము.
ఓకే. సో అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా అనిపించిందా మీకు?
తేడా ఏం లేదు, ఇంకా అభివృద్ధి జరిగింది, కానీ ఇంకా కొంచెం జరగాలి, ఇంకా జరిగితే ఇంకా బ్రహ్మాండంగా ఉంది. గుడి కొంచెం పెద్దగా అయితే ఇంకా బాగుంటుందని మా ఉద్దేశం. గుడి పెద్దలు, మంత్రివర్యులు అందరు కలిసి గుడి గురించి ఆలోచించి గుడి పెద్ద చేస్తే మేము కూడా చాలా సంతోషిస్తాము, భక్తులు అందరూ సంతోషిస్తారు. ఎందుకంటే గుడి చిన్నగా అయింది కాబట్టి మాకు ఇది ఒకటే విజ్ఞప్తి, వేరేది ఏం లేదు.
సో మీరిద్దరు చూడడానికి చాలా బాగున్నారు. So matching matching.
Okay,
Ma'am, మీరేం చేశారు మార్నింగ్ నుంచి, అంటే బోనం రెడీ చేయడానికి అలా? మైక్
ఇక పట్టుకో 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 చెప్పు.
చెప్పండి చెప్పండి. అంటే బోనం మార్నింగ్ నుంచి ఎంత కష్టపడ్డారు అనేది.
పసుపు బెల్లం బెల్లం అన్నం చేసినాము,
స్వీట్ అన్నం చేసినాము, తర్వాత బోనాన్ని సజాయించినాము, తర్వాత ఇంటి దగ్గర ఒక టెంపుల్ ఉంటుంది, అక్కడ వెళ్ళేసి ఇక్కడికి వచ్చాము అన్నట్టు.
ఓకే, ఏమైనా కోరుకున్నారా? ఏమైనా కోరుకున్నారా?
కోరుకో అందరు బాగుండాలి అంతే మేము కోరుకునేది, అందరు మంచిగా ఉండాలి,
ఓకే.
అందరు మంచిగా ఉండాలి, అందరిలో మేము ఉండాలి, అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి, అదొకటే మా కోరిక.
మేము మేము ఉండాలి అంతే.
అప్పటికి ఇప్పటికి ఏం తేడా గమనించారు మరి?
ఎవ్రీ ఇయర్ అమ్మవారు అందరి కోరిన కోరికలు తీరుస్తుంది, ఆ, అందరినీ సంతోషంగా పెడుతుంది. ఎన్విరా ఎన్విరాన్మెంట్లో వచ్చే చేంజెస్ అన్నీ మంచిగా ఇస్తుంది అమ్మవారు, అందరినీ సంతోషంగా చూస్తుంది అమ్మవారు.
సో అమ్మవారికి ఏం సమర్పిస్తున్నారు బోనంలో?
బోనం అండి. బోనం బోనం అంటే ముఖ్యంగా భోజనం అనమాట.
ఓకే.
పరమాన్నం, కోయిగూర, బెల్లం, పెరుగు, అంటే అన్ని చల్లనైన థింగ్స్ అనమాట.
ఓకే.
సో దానివల్ల ఊరికి మనుషులకి అందరికీ చలవ చేస్తుంది అమ్మవారు.
ఊరు చల్లగా ఉండాలని చెప్పి.
ఊరు చల్లగా ఉండాలి, మనుషులు చల్లగా ఉండాలి, అందరు సంతోషంగా ఉండాలని అమ్మవారికి బోనం సమర్పించుకుంటాం.
ఎన్ని ఇయర్స్ నుంచి బోనం ఎత్తుతున్నారు?
నేనైతే చిన్న ఉన్నప్పటి నుంచి, మేబీ ఫైవ్ ఇయర్స్ నుంచి మా డాడీ చేస్తారు.
ఓకే.
ఇప్పుడు నా
సో అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా అనిపించిందా మీకు?
ఎవ్రీ ఇయర్ సంతోషాన్ని ఇస్తుంది అమ్మవారు.
ఓకే. ఫస్ట్ టైమా?
దగ్గర దగ్గర.
ఫస్ట్ టైం ఏం కాదు, చాలా సార్లు ఎత్తుకున్నాం.
చాలా సార్లు.
హా.
సో అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా అనిపించిందా మీకు?
ఆహా, ఏం లేదు.
సో ఎట్లా ఉంది ఇక్కడ క్రౌడ్ చూస్తే ఏమనిపిస్తుంది, అట్మాస్ఫియర్ చూస్తే ఏమనిపిస్తుంది మీకు?
క్రౌడ్ కొంచెం ఎక్కువగా ఉంది.
అమ్మ చెప్పండి.
క్రౌడ్ కొంచెం ఎక్కువగా ఉంది ఈసారి.
లాస్ట్ టైం ఎట్లా ఉంది, ఇప్పుడు ఎలా అనిపించింది?
ఎవ్రీ టైం సేమే ఉంటుంది. ఫెస్టివల్, బోనాల ఫెస్టివల్ అంటే ఎవ్రీ టైం
మీరు మీరు ఎప్పటి నుంచి ఇక్కడికి వస్తూ ఉన్నారు?
ఎవ్రీ ఇయర్ వస్తాం, చిన్నప్పటి నుండి వస్తున్నాం ఇక్కడికి.
సో అప్పటికి ఇప్పటికి క్రౌడ్ కానీ, దేవాలయం కానీ ఏమన్నా చేంజ్ మార్పు?
క్రౌడ్ అయితే ఎవ్రీ ఇయర్కి ఎవ్రీ ఇయర్ పెరుగుతూనే ఉంటుంది.
సో ఎట్లా వీడియో చూసే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు ఇక్కడ?
మేము ఇక్కడే ఉంటాం. సో చిన్నప్పటి నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ.
అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా అనిపించిందా మీకు?
The development maybe.
Development అంతే. సో ఆ జనాల పరంగా, మనకు దర్శనం పరంగా ఏమైనా చేంజ్ అనిపించింది?
Population wise it it is getting increasing every day.
So బోనం ఎత్తుకోలేదా మీరు ఈసారి?
అయిపోయింది అక్కడ ఆల్రెడీ.
అయిపోయిందా? ఓకే. ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
ఎన్ని ఇయర్స్ నుంచి బోనం ఎత్తుకుంటున్నారు మీరు?
Seventeen years.
Seventeen, చిన్నప్పటి నుంచి. ఓకే. సో అప్పటికి ఇప్పటికి ఏమైనా బోనం ఎత్తుకోవడంలో ఏమైనా తేడా అనిపించిందా మీకు? అంటే క్రౌడ్ కానివ్వండి, నిలబడ్డం.
క్రౌడ్ రోజు రోజుకి ఇంక్రీజ్ అవుతుంది, that's what, అంతే ఇంకా.
ఉమ్. అదే. సో బో- అమ్మవారికి ఏం సమర్పించారు?
ఆ, అదే బోనం.
బోనం సమర్పించారా? అంటే నైవేద్యంగా ఏం పెట్టారని?
నైవేద్యంగా బగారా అన్నం, బెల్లం, పచ్చి పులుసు, పచ్చకూర,
ఉమ్, ఉమ్, ఉమ్. పెరుగు పెరుగు పెరుగు.
పెరుగు.
Yeah, thank you thank you. ఇక్కడే ఉంటారా? సో అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా అనిపించిందా మీకు?
స్ట్రిక్ట్ సెక్యూరిటీ బాగుండే.
సెక్యూరిటీ బాగుంది. సో ఇంకా ఏమైనా చేంజెస్ అనిపించాయా? అంటే మీకు ఏమైనా ఇబ్బంది అనిపించింది?
No, everything was nice.
ఎ- ఎన్ని గంటలు నిలబడ్డారు line?
Half an hour.
Half an అవర్లో ఫాస్ట్గా అయిపోయిందా? అంటే లాస్ట్ ఇయర్ కొంచెం టైం పట్టిందా?
No, it was same from two years.
okay.
మేము ఛత్రినాక నుంచి ఛత్రినాక నుంచి వస్తాం.
ఛత్రీనగర్ నుంచి ఎవ్రీ ఇయర్ వస్తారా?
అవును.
సో ఎవ్రీ ఈ లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఏం తేడా ఉంది?
ఏం లే, ఇంకా డెవలప్ అయింది కొంచెం కూడా.
డెవలప్ అయిందా?
ఉమ్.
సో ఆ, ఎలా అనిపిస్తుంది బోనం ఎత్తుకుంది?
చాలా హ్యాపీగా ఉంది.
ఎన్ని ఇయర్స్ నుంచి ఎత్తుకుంది?
ఫార్టీ ఫైవ్ ఇయర్స్ మా అమ్మమ్మ ఇక్కడ ఎత్తుకుంటుంది. ట్వంటీ ఇయర్స్ నుంచి మా మమ్మీ ఎత్తుకుంటుంది. ఒక టూ ఇయర్స్ నుంచి నేను ఎత్తు.
ఓకే. బోనం గురించి మీకు ఏమన్నా తెలుసా? అంటే బోనం ఎందుకు ఎత్తు ఎత్తుకుంటారు?
అమ్మవారికి నైవేద్యం అని ఎత్తుతారు.
హ్మ్. అంతేనా? సూపర్. సో ఆ, చూసే జనాలకు, భక్తులకి ఏమని చెప్తారా?
వాళ్ళు మంచి భక్తితోని అమ్మవారిని పూజించడానికి రావాలి, కానీ అది ఇట్లా కరప్షన్ లాంటిది ఉండొద్దు గుళ్ళల్లో.
హ్మ్.
ఎ- ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఆ, లాల్ దర్వాజా ఇక్కడనే పక్కన లోకల్.
లోకలేనా? ఎప్పటి నుంచి ఇక్కడికి వస్తున్నారు మీరు?
మేము ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తాం.
సో అప్పటికి మీ చిన్నప్పటికి ఇప్పటికి ఏం తేడా గమనించారు ఇక్కడ మీరు టెంపుల్లో?
సేమ్ అలానే ఉన్నది.
క్రౌడ్ క్రౌడ్ కూడా అలాగే ఉన్నారా?
క్రౌడ్ ఇంకెక్కువ అయ్యింది.
అవునా? సో మార్నింగ్ లేచినప్పటి నుంచి మీరు బోనం ఎలా మంచి డిజైన్ చేసుకొచ్చారు, ఎలా చేసుకొచ్చారు? మార్నింగ్ నుంచి ఇప్పటిదాకా ఏం చేశారు మీరు? బోనం
మమ్మీ చే మమ్మీ చేసింది అంతా.
ఆ, మమ్మీ హెల్ప్ చేశారు.
మమ్మీ హెల్ప్ చేశారు.
ఆ, ఎట్లా అనిపిస్తుంది బోనం ఎత్తుకొని రావడం మీకు?
చాలా పాజిటివ్ వైబ్స్ వస్తాయి, చాలా బాగుంటది, అంతా దేవుడి దయ.
వైట్ అన్నము, పెరుగు, బెల్లం వేసి సాకబెట్టి భోజనం అల్ల పెట్టి నైవేద్యం తీసుకొని వచ్చాం.
సో ఎట్లా అనిపించిందమ్మా మీ మీ అమ్మాయితో రావడం ఇక్కడికి, బోనం ఎత్తేయడం?
ఇది టూ రెండోసారి మంచిగా అనిపించింది ఎత్తుకోవడం, బాగుంటుంది.
ఓకే. ఎట్లా లాస్ట్ ఇయర్కి ఏం తేడా గమనించారు మరి ఇక్కడ?
ఇంకా క్రౌడ్ ఎక్కువ పెరిగింది, పబ్లిక్ ఎక్కువ అయ్యింది. మొన్న పోయిన వారం కూడా వచ్చాము, మంచిగా ఉండే.
భరత్ ఏడి?
అసలు మార్నింగ్, ఈ మధ్యాహ్నం, ఈవినింగ్ ఇక్కడ ఏం జరుగుతుంది? ఇక్కడ స్పెషాలిటీ ఏంటి ఈరోజు?
ఇప్పుడు కొద్దిగా క్రౌడ్ తక్కువ ఉంటుంది.
ఇప్పుడు బోనాలు, సాయంత్రం కొంచెం జులూస్ టైప్ అవుతుంది. యాక్చువల్గా అసలు ఫెస్టివల్ రేపు ఉంటుంది, బాగుంటుంది.
రేపేంటమ్మా?
రేపు జులూస్ టైప్ తీస్తారు, అందరూ అన్ని వేషాలు వేసుకొని వస్తారు, అంతా చాలా క్రౌడ్ ఉంటుంది ఇక్కడ.
Culture is like uh, hundred years old uh, and it's very very exciting to do something like this.
పోనీ పోనీ అన్నా, పోనీ పోనీ.
తెలుగు రాదా మీకు?
Telugu వచ్చు, బట్
Yeah yeah okay okay fine fine.
okay, ఆస్ట్రేలియాలో ఉంటారు మీరు, ఎన్ఆర్ఐ.
అదే వేరే స్టేట్ అనుకున్నాను.
ఎన్ఆర్ఐ.
Fine fine okay fine. అసలు ఎట్లా ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారు మీరు? ఫస్ట్ టైం వచ్చారు.
ఫస్ట్ టైం వచ్చాను. ఇది హెవీగా ఉంటుంది అనుకున్నా, హెవీగా ఏం లేదు. Anyone can do this and చాలా బాగుంది.
జిహెచ్ఎంసి టీం
మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడ అఫీషియల్ పోతరాజు ఈ చ- ఈ ఆ, గుడికి.
లోపల అటెండ్ చేయాలా?
So it was nice.
G H M C sanitation team Durga Prasad S S
ఏమైనా ఇబ్బందిగా అనిపించిందా? ఇబ్బందిగా ఏమైనా అనిపించిందా?
ఏం ఇబ్బంది అనిపించలేదండి.
sanitary supervisor Durga Prasad ఎక్కడున్నా
police అందరూ చాలా సపోర్టింగ్గా ఉన్నారు. సో
వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఇట్లా వచ్చే భక్తులు ఏం చెప్తారమ్మా? వచ్చే భక్తులకి ఏం చెప్తారు?
అందరు రండి, మొక్కుకోండి. ఆ, ఆ అమ్మవారి దీవెనలు అందరికీ ఉంటాయి.